హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు ఫణి శర్మ Rameswarapu. ఈ రోజున తూర్పు ఫేసింగ్లో ఉన్నటువంటి ఒక ఇండివిజువల్ హోమ్ వాస్తు చూడడానికి వచ్చాను. ఇది విశాలమైనటువంటి రోడ్. ఇది తూర్పు భాగంలో ఉన్నటువంటి సింహద్వారము. ఈశాన్యంలో సింహద్వారానికి అటు ఇటు కూడా కిటికీలు ఉన్నాయి. పైకి వెళ్ళడానికి స్టెప్స్ కూడా ఉన్నాయి, మెట్లు ఉన్నాయి. ఈశాన్య భాగంలో ఉన్నటువంటి సంపు అది. అలాగే చుట్టూ తిరగడానికి విశాలమైనటువంటి ప్లేస్ కూడా ఉంది ఇంటి చుట్టూరా కూడా. అలాగే వాయువ్య భాగంలో ఒక అవుటర్స్కి సంబంధించినటువంటి వాష్ ఏరియా కూడా ఉంది, వాష్రూమ్ కూడా ఉంది. తర్వాత మళ్ళీ ఇలా మనం ఇలా వెనక్కి వచ్చినట్లయితే సింహద్వారంలోంచి లోపలికి వెళ్తూ విశాలమైనటువంటి హాల్, ఎదుర్కొంటే టీవీ పెట్టుకోవడానికి స్టాండ్ స్థలము. అలాగే ఇది దేవుడి గది. తర్వాత కిచెన్లోకి మనం ఎంటర్ అవుతుంటే కిచెన్ నుంచి బయటకు వెళ్ళడానికి కూడా ఒక డోర్ ఇచ్చారు అక్కడ. మళ్ళా మనం వెనక్కి వచ్చినట్లయితే ఇదిగో ఇది విజిటర్కి సంబంధించినటువంటి ఇంకొక వాష్రూమ్. అది మాస్టర్ బెడ్రూమ్. ఇది మాస్టర్ బెడ్రూమ్లో కూడా అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. చిల్డ్రన్స్ బెడ్రూమ్లో లేదు. ఇది టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీలో ఉన్నటువంటి విశాలమైనటువంటి ఇండివిజువల్.